అందరికీ శనార్థులు. ఎట్లున్నారు? నేనైతే మస్తుగున్నా. ఇవాళ మీకు గమ్మత్తైన ముచ్చట పట్టుకొచ్చిన. గదేందో చూడుర్రి. కోపంగున్న ఎద్దులు ఏం చేస్తాయో ఎవ్వలకు తెలియదు. గవి చేసే పనులు అంతా ఇంత కాదుల్లా. కోపంగున్న ఎద్దుల గురించి వీడియోలు సోషల్ మీడియాలో మస్తు హల్చల్ చేస్తాంటాయి. గసొంటి వీడియోనే ఓటికిప్పుడు వైరల్ అవుతుంది. గీ వీడియో చూసిన వాళ్ళందరూ పరేషాన్ అవుతురు. గసొంటి ఎద్దును నేను ఎప్పుడు చూడలేదనుకుంటా కామెంట్లు పెడుతున్నారు. కొన్ని సెకండ్లున్న గీ వీడియో ఎద్దు మనసేందో చెప్తాంది. గీ వీడియోలో ఓ సర్దార్జీ జరా పక్కకు జరుగు అనుకుంటా ప్రేమగా సంజాయించినట్టే ఉన్నది. ఇక వైరల్ అవుతున్న గీ వీడియోలో ముగ్గురు ఓ రోడ్డు మీద నిలబడి ఓవలతోటోలు జర ముచ్చట పెట్టుకుంటారు. గన్లా ఓవలు స్కూటీ మీద కూసుంటే ఇంకొకరు ముందట నిలబడి ఉన్నారు. అందులో ఓ సర్దార్జీ చేతులు ముడుచుకొని అట్లా మాట్లాడుకుంటున్నాడు. ఇక గప్పుడే మచ్చల రంగులున్న ఓ ఎద్దు అటు దిక్కు పోతాంది. ఇక గప్పుడే అయింది గీ ముచ్చట కూడా. గీ వీడియోలో ఎద్దు సర్దార్జీ దగ్గరకు వచ్చి మస్తు ప్రేమతోటి దాని తలతోటి ఆయన ఈపును తగులుకొని ముందుకు కదులుతుంది. గీ వీడియో చూసినాక ఎద్దు సర్దార్జీ తోటి, హే పాజీ, మీరు మధ్యలో నిలబడి ఉన్నారు, దయచేసి జరంతా పక్కకు జరుగుర్రి అని చెప్తున్నట్టే అనిపించింది. గీ వీడియో ఇప్పుడు నెట్టింట్లా మస్తు వైరల్ అవుతుంది. గీ వీడియో చూసిన జనాలందరూ ఫన్నీ కామెంట్లు పెడుతున్నారు. ఎద్దు సుత నేను ఇలా దాడి చేసే మూడ్ల లేను అని చెప్పినట్టే ఉంది అనుకుంటా కామెంట్లు పెడుతురు. ఇంకొకరు పక్కకు వర్రి, లేకపోతే నేను నిన్ను పొడిచెత్త అన్నట్టుగానే ఉంది అని రాసిరు. మొత్తం మీద గీ ఎద్దు చేసిన పనితీరు మస్తు గమ్మత్తుగా ఉంది కదా.